అందరికీ నమస్కారం. అడిగింది అడిగినట్టుగా ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక వారాహి మంత్రాన్ని ఈరోజు మనం చూడబోతున్నామండి. నిజంగా మనం రోజు కూడా ఈ మంత్రాన్ని పొద్దున్నే లేవగానే ఒక పదకొండు సార్లు కనుక మనం అనుకోగలిగితే నిజంగా మూడు రోజుల్లోనే కోరికలు నెరవేరుతాయండి. కాబట్టి ఒక్కరోజు మీరు బ్రహ్మముహూర్తంలో లేచి అనుకోండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. చాలా చాలా పవర్ఫుల్ వారాహి మంత్రం అండి ఇదైతే. ఈ ఒకవేళ మీరు అనుకోరంటే బ్రహ్మముహూర్తంలో లేచి అనుకోవాలి. ఎలా చేయాలని ఈ విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్ళడానికి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం అన్నీ కూడా వీడియోస్ చాలా బాగా పనిచేస్తాయి. చాలా చాలా మంచిగా మీకు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. వారాహి అమ్మవారి మంత్రాలే కాకుండా ఇంకా ఏంజల్ నెంబర్స్ కూడా చెప్పాను, స్విచ్ వర్డ్స్ గురించి కూడా చెప్పాను. అలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మీకు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి మంచి రిజల్ట్ రావాలంటే ఇప్పుడు ఈ వారాహి మంత్రాన్ని కూడా మీరు చేసుకోండి. అలా ఒక వారాహి మంత్రాన్ని అయితే మీరు కనుక చూసుకున్నట్లయితే ఆ మంత్రాలలో మీకు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతాయి. అవి చదువుకున్నట్లయితే మీరు ప్రతి ఒక్క కోరిక మీకైతే నెరవేరుతుంది. కంపల్సరీ మీరు ఈ విధంగా చేసి చూడండి. అమ్మవారు కంపల్సరీ మీ కోరికనైతే నెరవేరుతుంది. ఏది చదువుకున్నా ఏది చేసినా సరే మీ కోరిక అది కంపల్సరీ ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా సరే సరే ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. బీజ మంత్రం చదువుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అమ్మవారి బీజ మంత్రాలు కూడా నా వీడియోస్లలో వారాహి అమ్మవారి పెట్టాను, అవి కూడా చూసుకోండి. కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుతుంది. శక్తివంతమైన మంత్రాలు చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. ఏ రోజైతే మనం నమ్మకంతో ఈ ఈ రోజు చేస్తే పని చేస్తుంది, దీనికోసం పర్టికులర్గా చేయాలి, దానికోసం చేయాలని కాకుండా మన కోరిక, మన కష్టం, మన సమస్య ఏదైతే ఉందో దాన్ని మనసులో అనుకొని ఈరోజు మనం ఈ మంత్రాన్ని చేయాలనేది ఈరోజు చూడబోతున్నామండి. ఇంకా సాధారణంగా అమ్మవారికి ఇష్టమైన రోజులలో మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో నిజంగా అమ్మవారిని చాలా విశేషంగా ఇలాంటి మంత్రాలు మనం చదువుతూ ఉంటామండి. మిగతా రోజులలో కూడా కష్టం అని అనిపించినప్పుడు చదువుకోవచ్చు. దీపారాధన వెలిగించుకోండి, మనసులో తలుసుకోండి అమ్మవారిని. కంపల్సరీ మీకు ఉగ్రరూపం దాల్చిన అమ్మవారు కదా, చాలా శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారి మంత్రాలు, బీజ మంత్రాన్ని చదువుకోండి. చాలా నిష్టగా ఉండాలి కదా అని చాలామంది ఎంత నిష్టగా ఉండి పాటించి చూడండి, మంచి ఫలితాలు వస్తాయి. ఎంత కష్టమని ఒక మంత్రాన్ని చదవండి, కంపల్సరీ మీకు ఒక మీకు ఆ కోరిక కంపల్సరీ ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఒక నిష్టగా లేకుండా ఒక మంత్రం చదువుకున్నా సరే మీకు ఆ కోరికనైతే నెరవేరుతుంది. ఎంత కష్టంలో ఉన్నా సరే దీన్ని బట్టి మనకు ఏంటంటే అమ్మవారిని చూస్తే చాలా వరకు కూడా భయపడుతూ ఉంటారు. కానీ నిజంగా కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమ చూపించగల అమ్మవారండి ఆవిడ.
ఈ కలికాలంలో ఎక్కువ వరంలాగా దొరికారని చెప్పి అనుకోవచ్చండి. నిజంగా ఇప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే మంత్రాన్ని చాలామంది పొద్దున్నే లేచి కూడా అనుకున్న వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే వచ్చింది. కాబట్టి ఈ విధంగా మీరు కూడా చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. బ్రహ్మముహూర్తం లెగలేని వాళ్ళు చాలామంది కూడా ఉంటారు కదా, లెగిస్తే గనక బ్రహ్మముహూర్తంలో ఎన్ని గంటలకు లేగాలి, లేస్తే స్నానం చేసి అనుకోవాలా, లేకపోతే చాలామంది కూడా డౌట్ వస్తుంటుంది కదండి. అలాంటి డౌట్స్ అనేది లే క్లియర్ చేయబోతున్నాను. చాలామంది బ్రహ్మముహూర్తం అంటేనే చాలా శక్తివంతమైన ఒక టైం అండి. ఆ ముహూర్తంలో చేస్తే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. ఏం అడిగినా సరే ఈ ప్రపంచానికి కానీ ఆ దేవుడికి కానీ తొందరగా వెళ్ళి రీచ్ అవ్వ రీచ్ అవ్వగలుగుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో దేవుళ్ళందరూ కూర్చుంచుకొని చర్చించుకుంటారండి. అటువంటి టైంలో మన మాటలు తొందరగా వినపడడానికి అవకాశం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి అని చెప్పి మనకు ఒక ఒక పురాణాల్లో రాయబడింది. కాబట్టి మనం అలాంటి విషయాలు ఫాలో చేస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మ ముహూర్తంలో అంటే మీరు ఒక ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మెలకువ వచ్చిందనుకోండి. ఒకవేళ రెగ్యులర్గా లేచి మీరు పూజలు పునస్కారాలు చేసుకునే వాళ్ళైతే స్నానాలు గిన్నె చేస్తారు. ఒకవేళ స్నానాలు గిన్నె చేస్తే తలంటు స్నానం చేయాలని, ఇలా తలంటు స్నానం చేయాల్సిన అవసరం అనేది లేదండి. స్నానం చేసే వాళ్ళైతే పర్వాలేదు, మేము స్నానం చేయకపోయినా పర్వాలేదు, ఈ మంత్రాన్ని అనుకోవచ్చా అని ఈరోజు ప్రాబ్లం ఉంది, ఈ సమయం నుంచి బయటపడాలి అని చెప్పి చేద్దాం అనుకుంటున్నాను. మూడు రోజులు అనుకోవాలనుకుంటున్నాను, ఒక ఐదు రోజులు అనుకోవాలనుకుంటున్నాను. లెక్క లేకుండా మనం రోజు కూడా పొద్దున్నే లేవగానే రెండు అరచేతులని మనం ఇలా రుద్దుకుంటూ మన కళ్ళకు అద్దుకుంటాము. అలాగా బ్రహ్మముహూర్తంలో లేవగానే భూమి మీద కాళ్ళు పెడతారు కదా, కాళ్ళు పెట్టినప్పుడు భూమాతకు నమస్కారం చేసుకుంటూ మీరు ఒకవేళ బ్రష్ చేసినా చేయకపోయినా సరే బ్రష్ చేసి చేసుకోండి, ఇంకా మంచిదైతే మంచిగా వస్తుంది రిజల్ట్. ఇంకా మంచం మీద పడుకున్న అనారోగ్య సమస్యతో ఉన్న వాళ్ళు అనుకునే వాళ్ళు బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, మీరు మనసులో తలుచుకున్న చాలు అని అమ్మవారు పలుకుతున్నారని ఎంతోమంది కూడా రిజల్ట్ పొందిన వాళ్ళు ఉన్నారు. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారనుకోండి, స్నానం చేసి అప్పుడు అనుకోవచ్చండి. ఇంకా పర్టికులర్గా రోజు మేము స్నానం చేసి అనుకోవాలా, బ్రష్ చేసి అనుకోవాలా అనుకునే డౌట్స్ అయితే అవసరం లేదు. ఈరోజు బ్రహ్మముహూర్తం లేవాలి, అమ్మవారి మంత్రాన్ని రోజు అనుకోవాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి అనిపిస్తుందండి, ఈరోజు నేను బ్రష్ చేసేసి వచ్చి ఒక ప్రశాంతంగా ఒక పదకొండు సార్లు అమ్మవారి మంత్రాన్ని పట్టించుకోవాలి, చదువుకోవాలి అని చెప్పేసి అనుకున్నట్లు అనుకో, ఏదైనా ఒకసారి అలా కూర్చొని మంచిగా చైర్లో కూర్చొని అయినా టవల్ వేసుకొని కింద కూర్చున్నా సరే ఆ మంత్రం ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఆ మంత్రం ఏంటనేది ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః అనే ఈ మంత్రాన్ని పొద్దున్నే లేవగానే, అంటే నిజంగా అమ్మవారి బీజాక్షరాలకి చాలా శక్తి ఉన్నట్టుగా అమ్మవారి ప్రతి పేరు కూడా ఒక శక్తి ఉందండి. మీరు ఏ రోజైతే ఈ రోజు కూడా స్టార్ట్ చేయండి. ఎప్పుడు ఈ వీడియో చూస్తున్నారో బ్రహ్మముహూర్తం అంటే రేపు తెల్లవారుజామున సోమవారం వస్తుంది, సోమవారం నుంచి ట్రై చేసుకోండి అనుకుంటూ ఉండండి. మీరు ఏదైతే ఒక సమస్యని ఎలా అనుకోవాలంటే ఒక మంత్రాన్ని మాత్రమే పదకొండు సార్లు మీరు అనుకోవాలనుకునే దానికన్నా ముందు మీరు ఏం చేస్తారంటే ఒక సమస్య ఏదైనా ఒక గోల్ కానీ, ఒక సమస్య కానీ, ఒక ప్రాబ్లం కానివ్వండి, ప్రాబ్లం అంటే ఒక కోరిక కానీ, ఒక ముందు ఫ్యూచర్లో వచ్చేసి ఏదైనా ఒక సాధించాలని ఒక గోల్ ఉంటుంది. మీరు మనసులో ఒకసారి ఒక రెండు మూడు సార్లు తలుచుకోండి, నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, నాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు తల్లి అని చెప్పేసి మీ ఆశ ఏదైతే ఉందో అదైనా కోరుకోవచ్చు. మీ డబ్బు సమస్య తీరాలనుకునే వాళ్ళు ఆ సమస్య నుంచి తీరాలనే నా డబ్బు నాకు రావాలి అమ్మా అని చెప్పేసి అనుకున్న అనుకున్న వాళ్ళు అన్ని ర అన్ని రకాల సమస్యలు ఒకేసారి అనుకోకుండా పర్టికులర్ ఒక కోరిక గురించి మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా మన కోరిక తీరుస్తారండి. అదే కోరిక కోసం మనం కంటిన్యూగా ఆ కోరిక తీరేంత వరకు కూడా మనం మూడు రోజులైనా కానీ ఐదు రోజులైనా కానీ బ్రహ్మముహూర్తంలో కనీసం అనుకోవాలి. నా కోరిక తీరాలనడం కోసమైనా సరే మీరు లేచి ఒక బ్రహ్మముహూర్తంలో అనుకుంటే చాలా మంచిదండి. ఒకరోజు అనుకుని ఒకరోజు మానేసి అలా కాకుండా రెగ్యులర్గా చేసుకొని ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. మీకే తెలుస్తుందండి. ఈ మంత్రాన్ని అనుకున్న నాకు చాలా బాగా పనిచేసింది, ఎంతోమంది కూడా చాలా రిజల్ట్ వచ్చింది, మంచి రిజల్ట్ వచ్చింది. అమ్మవారు సాక్షాత్తు లలిత అమ్మవారికి ప్రతిరూపంగా ఉంటుంది కాబట్టి, అమ్మవారు సర్వసైన్య అధ్యక్షురాలు కాబట్టి కోరిక అయితే కంపల్సరీ నెరవేరుస్తుంది. ప్రేమగల తల్లి ఆ అమ్మవారికి అయితే కంపల్సరీ ఆ కోరిక నెరవేరుస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది, కొందరికి రెండు మూడు రోజుల్లో అవుతుంది. ఏ సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుంది. కాబట్టి ఈ కోరిక మీకు నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకోండి, ఆ కోరిక కంపల్సరీ నెరవేరుస్తుంది అమ్మవారైతే. ఇదొక ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కంపల్సరీ ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో అనుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి.